Hi friends, this is Radha advocate. నాకు రీసెంట్గా ఒక క్వశ్చన్ అయితే చాలామంది అడుగుతున్నారండి. ఏంటంటే, మేడం, మాకు ఒక పర్సన్ తన ప్రాపర్టీ అంటే తన హౌస్ అనేది మాకు అమ్ముతానని చెప్పి మాతో అడ్వాన్స్ ఇప్పించుకొని తర్వాత నేను ఇప్పుడు అమ్మను, మీరు నాకు ఎలాంటి అడ్వాన్స్ ఇవ్వ ఇవ్వలేదు అనేసేసి ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మేడం. సో మేము ఎలా కోర్టును అప్రోచ్ అవ్వాలని అడుగుతున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మీరు ఎలాంటి డాక్యుమెంట్స్ ఉంటే ఇలాంటి కేసెస్లో విన్ అవుతారనేది మీకు ఫోర్ పాయింట్స్ అనేది నేను షేర్ చేసుకుంటానండి మన లా పాయింట్స్లో. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే మీకు ఎవరైతే మీకు ఈ ప్రాపర్టీ, అది ల్యాండ్ కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏదైతే సేల్కి మీరు కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ property first of all agreement అనేది తీసుకోండి. అంటే ఎవరైతే సేల్ చేస్తున్నారో అతని నుంచి మీరు అగ్రిమెంట్ అనేది రాపించుకోండి. ఓరల్గా చెప్తే అది మీకు ఎవిడెన్స్గా సరిపోదు, అగ్రిమెంట్ కంపల్సరీ ఉండాలి. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు అడ్వాన్స్ పే చేసినట్టు బ్యాంక్ స్టేట్మెంట్ కానీ లేదంటే చెక్ ద్వారా కానీ అదే చెక్ రిసిప్ట్ కానీ మీరు మీరు ఎవిడెన్స్గా చూపించాల్సి ఉంటుందండి. క్యాష్ ఇస్తే మీరు ఒక వీడియో, అదే వీడియో కానీ ఏదైనా ఆడియో కానీ రికార్డ్ అనేది తంప కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళు తర్వాత క్యాష్ ఇవ్వలేదు అని మాట మార్చొచ్చు కాబట్టి. థర్డ్ పాయింట్ ఏంటంటే, మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్, మీరు ఏదైతే అగ్రిమెంట్ రాసుకున్నారో ఆ టర్మ్స్ అన్ని ఆ టర్మ్స్ కండిషన్స్ ఈ సేల్ చేసే అతను బ్రేక్ చేస్తున్నాడని కోర్టులో నిరూపించుకోవచ్చండి. ఫోర్త్ పాయింట్ ఏంటంటే, మీరు ఏదైతే అడ్వాన్స్ ఇచ్చింటారో రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా మీకు మీరు ఇవ్వగలము అని కోర్టులో నిరూపించుకోవాల్సి ఉంటుందండి. మీకు చెప్పే అడ్వైజ్ ఏంటంటే, మీరు అమౌంట్ ఇచ్చేటప్పుడు కంపల్సరీ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ యూస్ చేసుకోండి. నార్మల్గా మ్యాక్సిమం ఇబ్బందులు పడతా ఇబ్బందులు అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే క్యాష్ ఇస్తే రేపు వాళ్ళు క్యాష్ ఇవ్వలేదని బుకాయించవచ్చు. సో ప్రతి చిన్న అమౌంట్ ఏదైనా కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే మీకు ఎవిడెన్స్ ఉంటుంది. రేపు వాళ్ళు ఓ ఏదన్నా ఇష్యూ చేసినా కూడా మీరు కోర్టు కోర్టును అప్రోచ్ అయ్యి మీ అమౌంట్ మీరు రికవరీ చేసుకోవచ్చండి. So most of the people నాకు ఈ క్వశ్చన్సే రేస్ చేస్తున్నారండి. మేము అడ్వాన్స్ ఇచ్చాము, బట్ మాకు వాళ్ళు రిటర్న్ చేయలేదు, అట్ ఏ టైం మాకు ప్రాపర్టీ ఇవ్వట్లేదు అనేసి. సో మనం ప్రతి రూపాయికి ఒక టెన్ థౌజండ్ అప్పిస్తేనే మనం అగ్రిమెంట్లు బాండ్లు రాపించుకుంటున్నారు. సో ఇలాంటివి ఎలా మోసపోతున్నారండి? సో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి దానికి తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా అగ్రిమెంటో video recordings, evidence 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 కోర్టులో ఎవిడెన్స్ ఉంటేనే మీకు మీ కేసు అనేది విన్ అవుతారు. ఎవిడెన్స్ లేకోకుంటే ఎవ్వరు ఏం చేయలేరండి. ఎంత పెద్ద అడ్వకేట్ అయినా కూడా కోర్టులో ఏం చేయలేరండి. మీ తరపు న్యాయం ఉన్నా కూడా ఏం చేయలేరు. Evidence is very important every case. So ఈ పాయింట్ అనేది నోట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.